Practices have been shown to reduce stress and brain.
And policymakers alike. We are eager to hear from you and deeply grateful for your time and encouragement. His focus has always been on empowering the future, whether through education or governance. But his vision has never confined to classrooms. As a minister,
అందువల్ల నేను వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల నేను ముందే చెప్పాను, యాక్చువల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుండి వెళ్తాను. అందువల్ల ఈ కాన్ఫరెన్స్ని అందరూ సక్సెస్ఫుల్గా చేసి దాని అవుట్కమ్ పబ్లిక్ ఉపయోగపడేటట్టుగా చేయాల్సిందిగా as minister I'm requesting everybody. Thank you, thank you. Nellore Narayana medical కాలేజ్లో న్యూరలాజికల్ డిజాస్టర్స్ మీద వర్క్షాప్, యాక్చువల్గా seminar, workshop, conference is a conference. South India all స్టేట్స్లో నుంచి ఈ యొక్క ఎక్స్పర్ట్స్ రావటం, వాళ్ళందరూ డిస్కషన్, ఇంటరాక్షన్స్. ఎందుకంటే it's a knowledge sharing. వాళ్ళు ప్రతి ఆర్గనైజేషన్లోనూ, ప్రతి ఇన్స్టిట్యూషన్లోనూ కొంత రీసెర్చ్ చేస్తుంటారు. వాళ్ళు ఎన్నో కేసులు చూడటం వల్ల కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అందరినీ అందరూ ఒక దగ్గర చేరటం వల్ల ఈ యొక్క కాన్ఫరెన్స్లో అనేక విషయాలు డిస్కస్ చేసి వాటిని షేర్ చేసుకోవటం ఒకటి, ఫ్యూచర్లో ఇంకా బెటర్గా ఎలా చేస్తే ఇలాంటి న్యూరలాజికల్ డిజాస్టర్స్ని, ఈ స్ట్రెస్ని అన్ని తగ్గించనే దాన్ని చేస్తున్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.